మన కొడుకు కావాలి, మన ప్రేమ తీరాల, మన భ్రమల తీరాల, పరాయి పిల్లల కాశపడితే పైకం సేడు, భ్రమల సేడు, తీయ పెట్ట తీపుల సేడు, అల్లదోడు దప్పుల సేడు అంటారు. కళ్ళది కడుపు కావాల, కట్టింది బట్ట కావాల, కాళ్ళ మీద పడ్డ మురికి కావాలి. ఇలా అన్న పిల్లలు అక్కడికి రారు, చెల్లె పిల్లలు చేతికి రారు అంటారు. బిడ్డల చూడమనగానే మన కొడుకుల బలం కలగదంట. దాని మీద హక్కులు, డబ్బు మీద హక్కులు, ఏడు వాళ్ళు ఏడు గాడు వాళ్ళు ఏడు వైపు వాళ్ళు మూడేళ్ళు ఇరవై ఒక్క నగబెట్టు కట్టుకో. ఒకటి కాదు, రెండు కాదు, తిరుపతి శ్రీరంగం, నంది భద్రకాళి, శివుడు, జగన్నాథ, కాశీ విశ్వనాథ, సీతమ్మ వారి బండ, శ్రీలక్ష్మి పూజ అయినా వీరస్వామి కొండ అటు అంజలకు ప్రపంచం మీద వల్ల మూడు వందల అరవై ఆరు పుణ్యక్షేత్రాల పూజలు చేస్తే ఏ దేవుడు మన భక్తి వేసి పిల్లలతో కొడుకు సంతానం ముడిగట్టకపోతాడు.
కాదు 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 వారే వారి లేపుడు ఆ గట్ల
సురగల్లా దేవదూర, సురగల్లా దేవదూర, పూజగల్లి సురగల్లా దేవదూర.
రాజు సుందర సేన అందుకే అన్నారమ్మ, భార్య మాట భర్త వినాలి, భర్త మాట భార్య వినాలి అన్నారు. ఇంకా తెలియని సంసారం చేయొచ్చు కానీ శుద్ధి కలవని సంసారం చేయరాదన్నారమ్మా. ఇంకా తెలియని సంసారం అంటే ఇంట్లో ఇతరులు లేకున్నా, చేతుల కొత్తలు లేకున్నా, ఆయువన్న ఇల్లు లేకున్నా, అవతల ఎకరం భూమి లేకున్నా, భార్య మాట భర్త విని భర్త మాట భార్య వింటే ఆనాడు చూడు కనుక దేవి సంసారం సాగిగా సాగుతుందో అన్నారు. ఒకవేళ భర్త మాట భార్య వినకుండా భార్య మాట భర్త వినకుంటే పాలలాంటి సంసారమైన ప్రజల పాలు కాక తప్పదన్నారమ్మా. ధనం కోట దేవి
కాదు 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 వారే వారు రోజా ఏయ్ ఏయ్ నీ ఆట పాట తెలుగువాడి
అలా ధనం కోట దేవికైనా రాజురానే రాజుడు సుందర సేన కూడా వేడిగా చీన్ల ధనం వల్ల వెలిగిండు. రామన్న లక్ష్మణ లక్కతోరు ఎడ్ల బండి వారికి నిలిపోయినమ్మా. అలలా భార్య చేరాగడైనా భార్య చేరాగడైనా రాజగల్లా లూటనా. అలలా భార్య చేరాగడైనా
కట్టింది.
భార్య అంటే ఇట్లుండాలి. నిన్న మొన్న కొత్త చీర కట్టుకుని రావే, కొత్త చీర కట్టుకుని రావే. ఈ మన జమ్మికుంటకు కొత్త చీర వచ్చింది పోయి చూసేద్దామంటే పాత చీర కట్టుకుని అత్తివి. నువ్వు పాత చీర కట్టుకుని వాడాల పొంటి అత్త అంటే ఊళ్ళో ఉన్న మందంతా ముక్కు మీద మరి ఎక్కడున్నదిరా ముక్కు కక్క నాదిరా.
ఎవరు నేను కాదు కత్తలు ఏమన్నా మొత్తం ఇరవై తీసేస్తాను వెయ్యాలి నా ఇలువ. అయితే కానీ నీ గాయకత్తలు నన్ను ఎప్పుడు చూసినావు మరి? అంటే నువ్వు అత్తగారి నర్సంపేటకు వచ్చినావా నువ్వు?
అయినా మన ఇంట్లోకి కొత్త చీర ఎక్కడే?
బాగా ఒడవకు అలా.
మీ మొఖానికి ఇస్తే పెట్టున్నదా చీర అయితే చీర పరువు పోతే చూస్తే ఏ చీర మనిషి భారీ ఉంటే చీర అంటే ఒక ఇటువంటి చీర గుడ్డ పిల్లలు ఇస్తారు చీర అలా ఉండ దొంగ జాబితాలు అంగే కనబడతాను.
ఎందుకే?
ఓ బాగాలేవా చెట్టు కిందిగా
ఆయన గదిలో కూర్చున్న ఆయన తొంగి తొంగి చూస్తాడు ఇటే. మరి ఆయనకేమనిపిస్తాను? ఏం కనబడుతుంది నీకు?
అదే ఆయన ఎప్పుడో శిక్ష పోయింది.
ఇటే ఇటు అంగి అంగి చూస్తాను.
ఆయన బండ కట్టినా ఏ మన కోయిలాలు ఏడున్నాయి.
ఏ కట్టినా ఇక అవే వెనక దిక్కు రెండు. అది ఎట్లున్నాయో చూడవమ్మ, దీనికి గద్దే
దానం చేసినా
ఈ ఎద్దుల పైన మొత్తం అదే గుంజుకపోతుంది.
ఓకే.
సుందర బాలసుందర తల్లి చేతి గిన్నెల దాసల వేతులు బిడ్డలారా మీ వచ్చేదాకా ఏడేళ్ళ నా బిడ్డ కరుణావతి బయలవరమ్మ. అందుకే అంటారు ఏలుపుల మొక్కులు ఏలాట చుట్టాల పెట్టిన ఇల్లేమో సూర్యుడు, ఏలుపుల పెట్టిన ఇల్లేమో యక్షిపోవులు అంటారు. ఏలుపుల మొక్కులేమో ఏళ్ళు, చుట్టాల పెట్టిన ఇల్లేమో సూర్యుడు అంటే నాడు చుట్టపోడు వచ్చినాడు రాక రాక వచ్చినాడు కోటి పోతాం తిట్టాడు పోతాడు. మళ్ళా నాలుగు రోజులకు వచ్చినాడు అయ్యా ఇంటే లేని నిలిపోయా కారం పెట్టి తిట్టాడు. కలవ దాటదాకా మన పాట పాడతాడు. కలవ దాటినాక లంజ నాకేం పెట్టింది అనుకుంటా పోతాడు. అందుకే అంటారు చుట్టాల పెట్టిన ఇల్లేమో సూర్యుడు, ఏలుపుల పెట్టిన ఇల్లు యక్షిపోవడం అంటారు.
బాబా కూర్చోరా, కూర్చో.
ఇక బల్లకి ఇల్లు పోతారా భార్య భర్తలు పుల్ల తప్పదురమ్మా. రామ రాఘవ కొండగట్టు కోరిన భక్తుల నడుమ జరిగే వేడుక.
అబ్బో కూసుడు పెట్ట, కూసుడు పెట్ట.
కానీ
జంట అంటే ఒక ఇట్లు ఉండాలండి, మళ్ళీ భార్య భర్తలు అంటే ఒక ఇట్లు ఉండాలి జంట.
ఎవరు కలిపిండో ఈ జగన్ వాని మొక్కలు రా మంచిను.
కోరెలు మల్లన్న
మీకు జమ్మికుంటే అంగడికి ఒకటి తైరేది వాడి అనరు ఈ రెండింటికి మీ ఇద్దరికి
ఎవరకు
లేకుండా వేరే కుక్కలకు
అంటే అబ్బో నీ మంచను.
ఉంటారా? కోరలు
వీళ్ళకి ఏ రంగు ఉండే కానీ ఒక తోడు రపాకంది కంటే.
ఒకటే ఒక్క
ఆ భార్య
వాళ్ళు
ఊరంటూ
ఉల్లి
ఓ వారి ఓరి గాయగా తినడు గిరగిర తిరగ ఓరి వారి గిర్ర గిర్ర తిరిగి వారి మన జాలక పడ్డాడు ఇలా కొడుకు. నీ పానం మంచిగా బిడ్డను బాగా ఎగరకురా.
ఆ మోరుని మోర్లా వాడేవు.
అబ్బో అది మంచిలేదు. నిన్న మంచిగా
ఆయన పెద్ద ఆపరేషన్ అయింది మొన్న.
అప్ అండ్ కిడ్నీ ఒక్కటి, అదొకటే.
భార్య భర్తలు చూసిన ఒకటి కాదు రెండు కాదు, భూమి మీద వల్ల పుణ్యక్షేత్రాల పూజలు చేస్తాను రాయో. మునిగని ఉండాలి మాత్రం వచ్చిన చేతులు నడిచిన కాలి కొలుసు పక్కరాబడ్డరా. అందరు కొడుకుల అందరు బిడ్డల కన్నా కొడుకులు ఉండి బిడ్డలు లేని వారు ఎంతమంది లేరు, బిడ్డలు ఉండి కొడుకులు లేని వారు ఎంతమంది లేరు, పుట్టుకున్న వాళ్ళు ఎంతమంది లేరు. కొడుకుల కళ్ళ తల్లి బాధ బిడ్డల కళ్ళ తల్లికే వెనుక, బిడ్డల కళ్ళ తల్లి బాధ కొడుకుల కళ్ళ తల్లికే వెనుక, పిల్లల కళ్ళ తల్లి బాధ కొడురాలకే వెనుక, కొడురాల బాధ పిల్లల కళ్ళ తల్లికే వెనుకను అంటారయ్యా. రాజులున్నాయి దయ్యాలు కాదు, తెల్లగున్నాయి దేవతలు కాదు, తూలేటి శివశాస్త్రులు కాదు, ఎగిరేటి గంగేతులు కాదు. మరి అల్లు మెట్టు కాసు కడగండం కాసు ఓట్లు కాసు దాటి పరమే మన ధనమే కాసునం అంటారయ్యా. తెచ్చిన ధనం ఒడిచిపోతుంది, డబ్బు ఒడిచిపోతుంది, తిరుగుదామన్నా జాతరలో ఖర్చు పెడదామన్నా చేతులు అర్థం లేకపోయానయ్యా. కొడుకుల బలం మనకు బాకి లేదు కావచ్చు, మన రాత గింతే కావచ్చు. పోదాం పని ఏనుగోలు వచ్చినళ్ళు పీనుగోలు వెనుక మళ్ళీలమ్మ.
నా అబ్బయ్యో, నా పోకయ్యో, నా ఉండయ్యో, నా గుండయ్యో.
నా అబ్బాయ్యో, నా పోకయ్యో, నా ఉండయ్యో, నా
ఏయ్, నా పేరు అబ్బాయి గారు, నా పేరు పోకయ్య గారు, నా పేరు ఉండే గారు, నా పేరు గుండయ్య గారు, నా పేరు దూడ శ్రీకాంత్.
నా పేరు పోకయ్య కాదు, నా పేరు ఉండయ్య కాదు, నా పేరు గుండయ్య కాదు, నా పేరే బుడ్డ శ్రీకాంత్ గాడు. ఇంటి పేరేమో ఇక్కడ అక్కడనేమో బుడ్డ శ్రీకాంత్ గాని ఇక్కడ సుందరశీల రాదయ్యా.
ఏ అది ఇక్కడ ఇక్కడ పేరురా.
ఓ లంజ కొడుకా, ఇది నా పేరురా.
వారికి ఎవరు వస్తలేదురా. ఓ బాడుగా నీ నోట్లో మాయలు వస్తాయాలరా.
మాధవ.
ఏం పోతావు కానీ నీది పోయి కళ్ళతో కడుపు నిండా తాగుతా.
ఓరి వారి
పిచ్చిలోడానికి ఎరికేనా? మహారాజులు అంటే వీళ్ళే నోసుకొని కూర్చొని అనుకోవాలి, వీళ్ళే అదృష్టవంతులు అనుకోవాలి.
బాబా తగ్గిమిందిరా అవసరం
ఏ లొల్లి కాడ పోయినా జవడం కాడ పోయినా ఎవరన్నా గొల్లోళ్ళు కాపుల్లో తెలుగులో రెడ్డోళ్ళు ఆ చేస్తారు. ఎవరు పెట్టుకుని తప్పిన రాక నాకు ఇద్దరు ఆరు లొల్లు వస్తుంది. లొల్లు వచ్చిన అక్కడ శిఖర్ శిఖర్ పట్టుకున్న కాడ చూడాలి ఆడోళ్ళ సంగతి. లంజే నిన్ను మాది కూడా అంటే నిన్ను మాది కూడా అంటారు కానీ గొల్లల్లో కాపుల్లో కుర్రల్లో తెలుగులో నా చేస్తారు. వాళ్ళు అదృష్టం మాత్రం నోసుకొని పుట్టిల్లు ఊరికి పెద్ద కొడుకు క్లాస్ ఉంటారు అనుకోవాలి.
మహారాజు
ఓరి వారి
బండి ఎందుకు నీ అక్క
ఓరి వారి
ఏ లంజన వచ్చినా ఆయన తండ్రి
బండి ఎందుకు ఆగినావు అంటానా?
అరే ఏడి అచ్చిదే అది బుగ్గ.
మళ్ళా that is Munna. బండి ఎందుకు ఆగినావు?
ఇంకా పిల్లల్ని కొట్టుకుంటారు ఎవరన్నా కోపం వస్తే ఇంటికి పోయినాక అవని కొట్టుకోవాలి, అక్కడ కొట్టుకోవాలి. పిల్లల్ని కొట్టుకున్నాక ముఖం మీద ముఖం బోరింది మళ్ళీ.
నా పిల్లల సార్ చూడు, మంచిగా నేర్చుకోర్రావా మీరు కూడా. బండి ఎందుకు ఆగినావు?
ఏ రేదక్కడ అక్కడ చూడు, అక్కడ
ఎక్కడ ఎక్కడ
అక్కడ
అరే అక్కడే వాళ్ళు ఉన్నారే, అక్కడ నలుగురు మొగోళ్ళు ఉన్నట్టున్నారు.
కనబడతారా?
ఆ అక్కడ లైట్ లైట్
ఓరి వారి
ఆదిరి వాటర్ పాంటు
అయ్యో ఇగో గిట్ట అయితే ఇద్దరు మొగోళ్ళు ఉన్నారు.
ఎంతమంది ఉన్నారు ఓరి వారి
నా అయ్య గడ్డ గడ్డే ఉన్నాడు. పో పోతుల పోతుల
ఓరి వారి ఇక పోయి వాళ్ళ మొక్కు పోర్ర పోతే పోతేనే సంతానం అవుతుంది ఇక మీకు.
ఓరు వారు వాళ్ళ దగ్గరే ఉన్నాయిరా.
వాళ్ళ దగ్గర పెద్ద పెద్ద లింగాలు ఉన్నాయి, కోటి ఒక్క లింగాలు ఉన్నాయి వాళ్ళ దగ్గర.
మారని మోగ నువ్వు లేచిపోయి మొక్కెత్తరారా లింగాలకు.
నేను మొక్కటోని కాదు బిడ్డ, మేము లింగాలు మొక్కే సంఘాలం కాదు. కానీ నీ భార్య నా ఎంబడి రోజులు మీ ఇద్దరం పోయి మొక్కుతాం.
ఆ
నా భార్య ఇక్కడ లేదు కదా.
వాడు మంచిగా మంచిగా
ఏ మనిషి అయితే కానీ వాడు అంటాడు వాంతరకు నువ్వు పోయత్తా ఎటు పోతు ఎటు పోతు
నువ్వు తోలుతావే, నువ్వు ఎటు తోలుతావు?
కబడ్డీ కబడ్డీ కబడ్డీ.
ఎటు పోతురా ఎటు పోతురా ఎటు పోతురా ఎటు పోతురా?
అట్లాను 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 అట్లాను.
ఓ లంచ కొడుకా, కొట్టని పిల్లల్ని కొట్టుకోవాలి అనేది కొడతావు రా.
నువ్వు ఏటది ఖరాబ్ అవుతుంది అది.
నీళ్ళు కారిపోను కాదురా
అరే పెళ్ళని కొడితే అన్నం అన్నం ఆడుతుంది అది రాది, రేపు అన్నం పెడుతుంది అది.
అని నన్ను కొడితే నీకు అన్నవాడి పెడతా అదిరా.
అయితే పెన్నమే కోపం మొగల కోపం బాగుంది అనుకుంటాడు అది.
ఓరి వారి నీ ఇల్లు పక్క కొంటే నా ఇల్లు, నీ ఇల్లును కొంటారు నీ పెన్నాను కొంటారు.
ఏం చేస్తావు?
రే బెంచర్
అరే అట్లా కాదురా, ఇగో ఇక్కడ పెళ్ళాన్ని నువ్వు తీసుకోపో, నీ ఇంటికాడ పెళ్ళాన్ని నాకు కొట్టురా.
ఏ
చెప్పుతో కొట్టండి బాడుక అదేమంటుందిరా పాపం.
వారి వారి మీ బగ్గ చేస్తానా రారుగురు కథ కత్తాలు ఎవరి పేరు ఏం చేస్తారు?
నేను లాట్ రూమ్ వేసి తాళం వేసి వచ్చిన.
తెల్లారి దాకా పంట ఆదర నీ పెళ్ళం లాట్రూమ్లే.
లాట్ రూమ్ లో ఉండాలి.
ఎవరి పేరు నన్ను ఒకడు అనుకునేది మరి ఎవరి పేరు ఏం చేస్తారు? మనం చూడబోతానా?
భార్య
ఆ ఊరు లేసిపోయింది, పాడు వినింది, పాడు పడ్డ గుడికాడికి వచ్చింది అంపదు. అప్పటికిప్పుడు కట్టరు చూడు మరి ఏ గుళ్ళు ఏ దేవుడు ఏ పుట్టలు ఏ చేతులు ఉన్నాడు వేయంగా వేయంగా ఒక్కరు అయ్యి అయ్యారు. అప్పుడు చూడు మరి కట్టంగా కట్టంగా గరక పూస మందములు అంటారు.